ఆ రోజున నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు ఆ రోజు నేను వాంటెడ్గా నేను డిమాండ్ చేసేది, ఆ రోజు సీసీ ఫుటేజ్ ఏమైంది? నన్నే కాదు నా ఇరుపక్కల ఉండే ఖైదీలను కూడా విచారించవచ్చు. అందులో భాగంగా పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు కూడా ఆ రోజు జైల్లోనే ఉండడం జరిగింది. ఆయన్ని కూడా సాక్షి కిందకి వేసుకుని ఆయన్ని కూడా విచారించ విచారణ చేయాలని కోరుతున్నాను. జరిగిన వాస్తవాలను దాచిపెట్టి అసభ్యంగా అన్యాయంగా ప్రవర్తించి అప్రూవర్గా మారినాననే ఒక కోపంతో వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, భాస్కర్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ భారతి కావచ్చు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా నన్ను టార్గెట్ చేసి గడిచిన ఐదేళ్లలో చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అన్యాయంగా కేసులు కూడా కట్టడం జరిగింది. దీని అన్నిటి మీద కూడా ఖచ్చితంగా కోర్టుకైతే వెళ్తా. కానీ నాకు జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా ఎస్పీ గారికి, ప్రస్తుతం ఉన్న హర్షవర్ధన్ రాజు గారికి వివరించాలని ఖచ్చితంగా కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఛాలెంజ్గా నిలుస్తుందని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే పోయినసారి అసెంబ్లీలో కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది, అది నేను కూడా చూసిన. అందుకే నేను కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నేను కూడా తప్పు చేసి ఉండొచ్చు, ఎటువంటి యాక్షన్ అయినా సరే నా మీద కూడా తీసుకోవచ్చు. కానీ నేను అనుకునేది ఒకటే, తప్పు చేసిన వాడికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. అది నాకైనా సరే ఎవరికైనా సరే. ఖచ్చితంగా కూడా నేను అప్పుడు అదే మాట చెప్పినా ఇప్పుడు అదే మాట చెప్తా ఉండా. ఖచ్చితంగా కూడా మీరు యాక్షన్ తీసుకుంటారనే నమ్మకంతో మీ చంద్రబాబు నాయుడు గారి వరకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వరకు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి వరకు ఈ వీడియోస్ అలాగే ఈ చ ఈ యొక్క ప్రెస్ మీట్ చేరుతుందని నేను భావిస్తూ ఉన్నాను. సిబిఐ సంస్థను అడ్డుకోవడం కానీ బెదిరించడం కానీ ఇవన్నీ ఎందుకు చేసినారు? అందుకే ఈ రోజున నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు జరిగిన జైల్లో బెదిరింపులు కావచ్చు, చైతన్య రెడ్డి మీద కావచ్చు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతి వీళ్ళందరి మీద కూడా నేను కంప్లైంట్ చేయడానికి వచ్చిన. ఖచ్చితంగా కూడా ఇస్తా, ఎంతవరకైనా పోరాడేదానికి దానికి రెడీగానే ఉండా, దాని గురించి ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రాణహాని ఉందని కాకుండా నాకు జరిగిన అన్యాయాన్ని నేను చెప్పుకోవాలి కదా. ఇప్పుడు వచ్చిన కొత్త ఎస్పీలకు కావచ్చు, ఆఫీసర్లకు కావచ్చు తెలియదు కదా నాకేం జరిగింది అనేది. వాళ్ళు ఖచ్చితంగా విన్నవించుకోవాలి కాబట్టి వాళ్ళ దగ్గరికి నా యొక్క బాధలు తీసుకొని పోవాలని చెప్పి ఖచ్చితంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, నా కేసు నిగ్గు తెలిస్తే చాలు. నాకు సపోర్ట్ చేయాలని రూల్ ఏం లేదు. సపోర్ట్ నాకు చేస్తానని కూడా నేను అనుకోలే. కానీ జరిగిన వాస్తవాలను బయటికి తీసి నిందితులను ఖచ్చితంగా కోర్టుకు పట్టియాలా, శిక్ష పడాలా. అది ఈవెన్ నేనైనా సరే, నేను ఈరోజు నేను నన్ను నేను ఎక్స్క్యూజ్ చేసుకోలే, ఈవెన్ నేనైనా సరే అందరూ కూడా శిక్ష పడాల్సిందే తప్పు చేసిన వాళ్ళకు అని చెప్పేసి నా ఆలోచన. ఖచ్చితంగా కలిసి నా యొక్క బ చంద్రబాబు నాయుడు గారిని కలుస్తా, ఈవెన్ డిప్యూటీ సీఎం గారిని నేను కలుస్తా, నారా లోకేష్ గారిని నేను కలుస్తా. ఖచ్చితంగా చెప్తా నాకు జరిగిన అన్యాయాన్ని పూసగుచ్చినట్టు మొత్తం ఏ టు జెడ్ చెప్తా. చెప్పిన తర్వాతనే వాళ్ళు ఏ ఏ పరమైన యాక్షన్ తీసుకుంటారో, ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో చూడాలి.